నా పేరు లెనిన్, మా నాన్న పేరు సాంబయ్య. నాన్నకి one month back stomach pain, right సైడ్లో స్టమక్ పెయిన్ రావడం వల్ల మేము దానికి సంబంధించినటువంటి ఆ స్కానింగ్ తీపిచ్చినప్పుడు అందులో కొంచెం గడ్డలాగా ఏర్పడితే డౌట్ వచ్చి మేము ఆరపల్ల దగ్గరలో ఫ్లైఓవర్ దగ్గర ఉన్నటువంటి ప్రతిమ క్యాన్సర్ హాస్పిటల్కి రావడం జరిగింది. మరి అందులో భాగంగా మరి మాకు రెఫరెన్స్ ఇచ్చినటువంటి doctor avinash Tippani sir, sir మంచి గోల్డ్ మెడలిస్ట్ అని విని సార్ దగ్గరికి రావడం జరిగింది. అదేవిధంగా మరి దాన్ని డయాగ్నటైజ్ చేసి మళ్ళీ సారు ఇంకొక స్కానింగ్కి రెఫర్ చేశారు. మరి అందులో మనకి సర్జరీ కంపల్సరీ చేయాలి అదని చెప్పారు. ఆ సర్జరీ చేయాలని చెప్పడంతో పాటుగా నాన్నకి మంచి ధైర్యాన్ని ఇచ్చారు. మరి నాన్నతో పాటుగా మాతో మాట్లాడేటువంటి క్రమంలో చాలా చక్కగా మాకు ఒక ధైర్యాన్ని, ఒక కరేజ్ని, ఒక అస్యూరెన్స్ని మాకు కలిగించడం జరిగింది. మరి అందుని బట్టి మరి doctor avinash సార్కి చాలా ధన్యవాదాలు. మరి అదేవిధంగా మరి ఆ యొక్క సర్జరీ చాలా రిస్క్ అయినప్పటికీ మరి సార్తో పాటుగా సర్జరీ చేసినటువంటి ఆ వైద్య బృందం అంతటికీ, ముఖ్యంగా మరి కొంతమంది సార్లు ఉన్నారు, అందరి పేర్లు నాకు తెలియదు, కొంతమంది మేడమ్స్ ఉన్నారు, అదేవిధంగా డ్యూటీ డాక్టర్స్ ఉన్నారు. మరి మేము ఇక్కడికి వచ్చి దాదాపు ఒక టెన్ డేస్ పైన అయినా అవుతుంది. అప్పటికీ మేము మా యొక్క కాన్ఫిడెన్స్ మేము లాస్ కాకుండా ఎప్పటికప్పుడు ఆ డాక్టర్స్ అయినా మేడమ్స్ అయినా మాకు మంచి ధైర్యాన్ని ఇస్తూ ఆ ఒక మంచి హోపును మాకు కలిగింపచేసి మరి ఆ యొక్క సర్జరీని సక్సెస్ చే చేయడంతో పాటుగా మరి ఐసీలో ఉన్నప్పటికీ కూడా మరి ప్రతిరోజు ప్రతి ఆ పూట కూడా మరి చేస్తున్నటువంటి ఆ తింటున్నటువంటి ప్రతిదీ కూడా వాళ్ళు గమనిస్తూ మరి ఈ విధంగా ఉండాలని మాకు గైడ్లైన్స్ చేస్తున్నటువంటి వాళ్ళు, మరి వాళ్ళందరినీ బట్టి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి వారితో పాటుగా ముఖ్యంగా మరి సారు వాళ్ళు, డాక్టర్ మేడం వాళ్ళు లేనప్పుడు మరి ఆ వార్డులో ఉంటున్నటువంటి డ్యూటీ ఆ జిఎన్ఎం బ్రదర్స్, సిస్టర్స్, అదేవిధంగా ఆయమ్మలు, ఆ వార్డ్ బాయ్స్ ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క సర్వీసు చాలా బాగా ఇచ్చారు. మేము ఆ వెయిటింగ్ హాల్లో కూర్చున్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డు వీళ్ళందరూ కూడా మాతో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడుతూ మా యొక్క బాధను మేము మర్చిపోయేలాగున ధైర్యాన్ని ఇస్తూ ఏం కాదనేటువంటి ఒక ధైర్యాన్ని మాకు ఇచ్చినటువంటి మరి యొక్క వైద్య బృందం అంతటికీ, తర్వాత ఇక్కడ ప్రతిమ క్యాన్సర్ హాస్పిటల్ సిబ్బందికి, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వాళ్ళకి నిజంగా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. చాలా ఇక్కడికి రావడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. Thank you very much.